నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2023 సంవత్సరం డిసెంబర్ మాసంలో 15వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా మేషరాశి వారికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూద్దాము. సో ఉద్యోగపరంగా చూసుకుంటే మాత్రం చాలా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి వీరికి. సో చాలా రోజుల నుంచి స్టెబిలిటీ కోసం జాబ్లో పర్మనెంట్గా కావాలి అనుకునే వారికి కూడా, సో ఏదైనా వాళ్ళకి ఇంక్రిమెంట్ కోసం ఎదురు చూస్తున్నా కూడా, ప్రమోషన్స్ కోసం చూసేవారు కూడా చాలా మంచి గుడ్ న్యూస్ వినే అవకాశాలు అయితే చాలా కనిపిస్తుంది. సో వాళ్ళ వృత్తిపరంగా కూడా మంచి ఒక స్టెబిలిటీ అయితే కనిపిస్తుంది. ఇంకేమైనా పెద్ద హయ్యర్ పొజిషన్కి వెళ్ళే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది వీరికి. సో వ్యాపార రంగంలో ఉన్న వారికి కూడా చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఉన్నాయి. సో వాళ్ళు ఏమైనా వాళ్ళ కొత్త సంవత్సరానికి సంబంధించిన వాళ్ళ బిజినెస్కి సంబంధించిన కొత్త ప్లాన్స్ చేసుకున్నా కూడా, సో వాళ్ళ డెవలప్మెంట్ కోసం ఏదైనా ఎక్స్పాండ్ చేయాలి అనుకున్నా కూడా, సో కొత్త బ్రాంచెస్ ఓపెన్ చేయాలి అనుకున్నా కూడా, సో బిజినెస్ సంబంధించిన కొత్త ప్లాన్స్ ఏమైనా చేసుకుని చాలా మోటివేటెడ్గా ఎంతో ఆసక్తికరంగా కనిపిస్తున్నారు వీరు. సో కొత్త సంవత్సరానికి సంబంధించిన కొత్త ప్లాన్స్, బిజినెస్ డెవలప్మెంట్ సంబంధించి ఎంతో ఎక్సైట్మెంట్ తోటి వాళ్ళ బిజినెస్ సంబంధించిన చాలా మంచి డెవలప్మెంట్ గురించి ప్లానింగ్స్ అయితే చేస్తున్నట్టయితే కనిపిస్తుంది వీరు. సో ప్రొఫెషనల్ పరంగా చూసుకుంటే సెల్ఫ్ ఎంప్లాయిడ్ ప్రొఫెషనల్స్ చూసుకుంటే మాత్రం కొంచెం వాళ్ళకి ఏంటంటే డిసాటిస్ఫాక్షన్ కనిపిస్తుంది. వాళ్ళ కష్టానికి తగ్గట్టుగా ఫలితం వాళ్ళకి లభిస్తలేరు అనే ఒక ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. మెయిన్గా వీళ్ళు వృత్తిపరంగా ఆర్టిస్ట్, సో కళారంగంలో ఉన్న వారికైనా చూసుకున్నా కూడా, సో వీళ్ళంటే సింగర్స్ అయినా, సో పెయింటర్స్ అయినా కూడా, సో లాయర్స్ అయినా కూడా, సో అలా సెల్ఫ్ ఎంప్లాయిడ్ ప్రొఫెషనల్స్ కూడా వాళ్ళ కష్టానికి తగ్గట్టుగా ఫలితం లభిస్తలేదు, వాళ్ళకి గుర్తింపు దొరకట్లేదు అని ఒక ఇమోషనల్గా చాలా లోగా ఫీల్ అవుతున్నారు. కొంచెం డిస్సాటిస్ఫాక్షన్ కనిపిస్తుంది. సో వాళ్ళు ఇంకొంచెం హార్డ్ వర్క్ చేసి ఇంకా కొత్తగా ఆలోచించి టెక్నాలజీ పరంగా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తే కూడా వాళ్ళకు కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. సో స్టూడెంట్స్కి చూసుకుంటే విద్యార్థులకు కూడా కొత్త ఆపర్చునిటీస్ కనిపిస్తున్నాయి. వాళ్ళు వాళ్ళ విద్య పరంగా వాళ్ళ కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూగా ఏమైనా కొత్తగా ఆలోచించుకుంటే ఏదైనా కొత్త కోర్స్ నేర్చుకోవాలి అనుకున్నా, సో ఏదైనా దూర ప్రదేశాలు వెళ్ళి చదువుకోవాలని ఒక కొత్త ప్లాన్ చేసుకున్నా కూడా న్యూ ఇయర్కి సంబంధించి కూడా చాలా మంచి రిజల్ట్స్ అయితే లభిస్తాయి వారికి. సో వాళ్ళకి ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మంచి అప్రూవల్ లభిస్తుంది. సపోర్ట్ తోటి ఒక మంచి కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూగా వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా మంచి ప్లానింగ్ కనిపిస్తుంది. వాళ్ళకి ఏంటో ఇంకా మోటివేషన్గా ఎడ్యుకేషన్ పరంగా కూడా ఎంతో ముందుకు సాగుతున్నట్టయితే కనిపిస్తుంది వీరు స్టూడెంట్స్ కూడా. సో ఫ్యామిలీ పరంగా చూసుకుంటే మాత్రం కొంచెం కన్ఫ్యూజన్ కనిపిస్తుంది. సో కుటుంబం ఫ్యామిలీ మెంబర్స్లో అందరిలో కూడా కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ కనిపిస్తుంది. ఉన్నది లేనట్టు, లేదు ఉన్నట్టు, ఒక్కొక్కరి మీద ఒకరి మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కూడా చిన్నపాటి మిస్అండర్స్టాండింగ్స్ అయినా కూడా ఆర్గ్యుమెంట్స్ అయ్యే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. సో ఏంటంటే సరైన కమ్యూనికేషన్ లేనందుకు, సో మాట్లాడే దాన్ని పెడర్థాలు చేసుకోవడము, సో తప్పుగా అర్థం చేసుకునే విషయం కూడా మెయిన్గా భార్యాభర్తల విషయమైనా కూడా, సో కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ అయినా, అత్తగారు వాళ్ళతో అయినా, ఆడపడుచుల వాళ్ళతో కూడా చిన్నపాటి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి వీళ్ళకి mesharasi వాళ్ళకి కుటుంబ పరంగా. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. రిలేషన్షిప్ పరంగా చూస్తే మాత్రం కొన్ని పాస్ట్కి సంబంధించిన విషయాలైనా, సో రిలేషన్షిప్ పరంగా వాళ్ళకంత మంచి వర్కౌట్ అవ్వట్లేకుండా పాస్ట్కి సంబంధించి కొన్ని విషయాలు వీళ్ళని బాధిస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో దాని విషయంలో వీళ్ళు ఇంకా బాధపడుకుంటా, సో ఆ రిలేషన్షిప్ పరంగా ఇంకా అది ముందుకు పోతుందా లేదా అని ఒక భావనతోటి కొంచెం ఫీల్ అవుతున్నట్టయితే చాలా కనిపిస్తుంది. వీళ్ళు ఇమోషనల్గా లోగా ఉండడము, సరిగ్గా మాట్లాడకపోవడము, సో రిలేషన్షిప్ పరంగా ఇన్సెక్యూరిటీగా ఎక్కువ ఫీల్ అవుతున్నారు. అందులోంచి బయటపడలేక, అందులోంచి ముందుకు సాగలేక, సో కొంచెం అయితే చాలా ఫీల్ అవుతున్న డిప్రెషన్లో ఉన్నట్టయితే కనిపిస్తుంది వీళ్ళు. సో రిలేషన్షిప్ పరంగా కొంచెం టైం తీసుకోండి, మిమ్మల్ని మీరు బాగా అనలైజ్ చేసుకొని రిలేషన్షిప్ పరంగా ఇది వర్కౌట్ అవుతుందా, సో ఇది నాకు అవసరమా అని మీరు ఆలోచించుకొని దానికి తగ్గట్టుగా కరెక్ట్గా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉంది వీరికి. సో ఫైనాన్షియల్ పరంగా చూసుకుంటే ఆర్థికంగా అయితే చాలా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆర్థికమైన పరిస్థితులు వీళ్ళకి మెరుగుపడ్డము, సో వీళ్ళకి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పరంగా ఇల్లు కొనడానికి ప్లాన్ చేసుకోవడమైనా, ఏదైనా గృహానికి సంబంధించిన ఏమైనా మార్పులు చేసుకోవాలనుకున్నా కూడా ల్యాండ్ కొనే ఏమైనా అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో ఆర్థికంగా వీళ్ళ ఇన్వెస్ట్మెంట్ పరంగా ఆలోచించుకునే ఆలోచనలు అయితే చాలా కనిపిస్తున్నాయి వీళ్ళకి mesharasi వారికి. సో ఆరోగ్యపరంగా చూసుకుంటే మాత్రం కొంచెం గొంతుకు సంబంధించిన ఇబ్బందులతోటి బాధపడే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. థ్రోట్ ఇన్ఫెక్షన్ అనుకోండి, సరైన వాటర్ ఇన్ఫెక్షన్ వల్ల, సో సరైన బయట ఫుడ్ వల్ల కూడా కొంచెం జంక్ ఫుడ్ తీసుకునే వాళ్ళు కూడా, బయట ప్రయాణాలు చేసే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే గొంతుకు సంబంధించిన ఇబ్బందులు మీకు వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి ఈ 15 రోజుల్లో. సో మేషరాశిలో అశ్విని నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ కార్డ్ గైడెన్స్ చూద్దాము, ఏం వస్తుందో వీరికి. సో పరిస్థితులు ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా కొంచెం లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయి. 15 రోజుల్లో మీరు కొంచెం చాలా పాజిటివ్గా ఉండాలని మీకు ఏంజల్స్ వారు ఒక మంచి అడ్వైస్ కార్డ్ వచ్చింది. సో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా కూడా మీరు మూడ్ స్వింగ్స్ లేకుండా కొంచెం ఏంటంటే సంతోషంగా ఉన్న బాధ పరిస్థితులు ఉన్నా కూడా దాన్ని ఏంటంటే ఏదైనా కూడా మీకు మంచి కోసం అయింది అని ఒక భావనతోటి, ఒక పాజిటివ్ థింకింగ్ తోటి ముందుకు సాగాల్సిన అవసరం ఉందని సో ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ వచ్చింది అశ్విని నక్షత్రం వారికి. సో మేషరాశిలో భరణి నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ గైడెన్స్ చూద్దాము. పరిస్థితులు ఇంప్రూవ్ అవుతాయని చెప్తున్నారు. ఇప్పుడు పరిస్థితులు మీకు అనుకూలంగా లేకున్నా కూడా, పరిస్థితులు మీకు కొంచెం బాధ కలిగించే పరిస్థితులు ఉన్నా కూడా తొందరలోనే ఆ పరిస్థితుల నుంచి మీరు బయటపడతారు, మెరుగైన పరిస్థితులు వస్తాయి, మీకు కూడా మంచి రోజులు వస్తాయని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ వచ్చింది. సో కొంచెం ఓపికతో ఉండండి, ఓర్పు సహనంతో మీ బాధ్యతలన్నీ చేసుకుంటూ ముందుకు సాగాలని ఏంజల్స్ మీకు ఒక అడ్వైస్ ఇస్తుంది. సో మేషరాశిలో కృతికా నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ గైడెన్స్ చూస్తాము.
కొత్త డైరెక్షన్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది. మీరు ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలైనా, మీరు తీసుకున్న ఆ ఒక యాక్షన్కైనా కూడా, ఏదైనా మీరు నిర్ణయాలు తీసుకున్నా కూడా, ఏదైనా పరిస్థితులు మీకు అనుకూలంగా లేకున్నా కూడా దాన్ని ఇంకో విధంగా, ఇంకా దీనికైనా మెరుగైన పరిస్థితులు ఉన్నాయా, ఇంకా దీన్ని ఇంకా బెటర్గా చెయ్యగలమా అని మీరు ఇంకో విధంగా ఆలోచించుకోవాలి. బెటర్ ఆప్షన్స్ అంటే ఇంకా బెటర్ చాయిస్ అంటూ మీకంటూ ఉండాలి. సేమ్ అదే దారిలో వెళ్ళకుంటా మీకు లాంగ్ టర్మ్ రిజల్ట్స్ రావట్లేదు అని ఫ్రస్ట్రేషన్ కాకుండా కూడా ఇంకా దీనికన్నా ఇంకా బెటర్గా చేయగలనా, స్మార్ట్గా ఆలోచించాల్సిన అవసరం ఉందని మీకు ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ వచ్చింది. సో mesha rasi వాళ్ళకి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా డిసెంబర్ 15వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో టారో కార్డ్ రీడింగ్ చూస్తారు. టారో కార్డ్ రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం లభిస్తుంది, బెస్ట్ గైడెన్స్, మంచి అడ్వైస్ లభిస్తుంది. సో మీలో ఎవరికైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునేవారు స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. నమస్కారం.